ఖచ్చితంగా ఒక సంవత్సరం కిందట 40 సంవత్సరాల అనుభవం అయినటువంటి chandrababu naidu, pawan kalyan, బీజేపీ వీళ్ళ సారథ్యంలో ప్రజల మోసగించబడ్డ రోజు, ప్రజలకు అబద్ధాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రోజు. అధికారం వచ్చిన రోజు అధికారంలో వచ్చిన వాళ్ళకు బాగుంది, కానీ వాళ్ళ మాటలు విని నష్టపోయిన 1,50,00,000 మంది జనాల యొక్క అతిగతి లేకుండా పోయింది. ఆ వీడియో తెచ్చింటే సరిపోయేదా మన బాబు గారు చెప్పిన హామీలన్నీ కూడా. ఎందుకంటే మనకన్నా ఉండాలయా. అతను ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు, నాలుగు సార్లు చెప్పిందే చెప్తా అంటాడు, మనం ఇనిందే ఇంట అంటాం. అట్లే మనలందరినీ కూడా, జనాలందరినీ కూడా ఎక్కడికక్కడ గాడి కట్టేస్తారు. రైతులకు అందరికీ తెలుసు, ఇక్కడున్న రైతులందరికీ కూడా చంద్రబాబు వచ్చేసారు నాశనం అయిపోతామని చెప్పేసి అందరికీ తెలుసు. అందరూ అంటారు, అబ్బా ఈడు వచ్చినాడు, ఇతను వచ్చినాడు, మొత్తం నాశనం అయిపోతామని చెప్పి. మళ్ళీ ఎలక్షన్లు వచ్చారు కల్లా మళ్ళీ బుద్ధి పోతారు. అందరికీ జనాలందరికీ తెలుసు, ఇతను వచ్చా అంటే కరువు ఉంటా అంటది, ఇతను వచ్చా అంటేనే ఎత్తిపోతాము, జనాల దగ్గర డబ్బులు ఉండవు, ఏమీ ఉండవు, అన్ని ఉత్తమ అతనే దోచేస్తున్నాడు అని చెప్పేసి. మళ్ళీ ఎండ్ ఆఫ్ the day వచ్చేకల్లా, ఎలక్షన్లు వచ్చేకల్లా తప్పు. కాబట్టి అతనికి అలవాటు అయిపోయింది, మనకు అలవాటు అయిపోయింది. మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ఇదే తిప్పలు తప్పటాలు అనమాట. ఈరోజు చూసినామంటే ప్రతి హామీను దగ్గర దగ్గర 143 వాగ్దానాలు చేసినాడు. 143 వాగ్దానాలు చేస్తే దానిలో కరెంటు బిల్లు పెంచుతున్నారు, నేను వస్తానే పెంచనే పెంచను అన్నాడు. అప్పటికి ఇప్పటికి చూస్తే ఏ విధంగా మీకే పెరిగినాయో తెలుసు అంటారు. అంటే ఇప్పుడు నొప్పి వచ్చినప్పుడన్నా మీరు తెలుసుకోవాలా, మనకు నొప్పి అయినప్పుడల్లా జనాలు తెలుసుకోకపోతే ఇంకా అట్లే ఉంటది. ఏదో బర్ణాలు పట్టిస్తా అంటాడు, వస్తాడు ఏదో ఒకటి అట్లా బర్ణాలు పట్టేయడము, ఎన్న పట్టేయడము, మళ్ళీ మనకు మెత్తగా అదేం కాదు లేప్ప, ఏం కాదులే తెలియదు లేప్ప. 15,000 కోట్ల రూపాయలు మనకు ట్రూ యాప్ ద్వారా ఛార్జ్ ద్వారా చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు, శనిక్కాయలు విత్తనాలు ఇచ్చినారప్ప మనకు, ఇంకా వేయలేదా? ఇచ్చినారా? ఆడే ఇచ్చినారు, మంచి మంచి పంట వచ్చింది, అప్పుడే అమ్మేసుకున్నాం శనిక్కాయలన్నీ. ఏడుంటా అంతా మార్కెట్ యార్డ్ల కింద అంతా చెప్పులు అట్లా పెట్టుకుంటే రైతులంతా రాత్రులు పనుకుంటా అంటే పనుకుంటా అంటే లేదా శనిక్కాయలకు? జగన్ రెడ్డి ఊరుకుంటారు, వీళ్ళంతా ఇట్లయింది పాపం ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళకి రైతు భరోసా కేంద్రాలు కట్టించినాడు లేదా? కట్టించినాడు. ఆడ శనిక్కాయలన్నీ ఈడ మొదలు పెట్టినాడు. ఏమన్నా పనే లేకుంటే అందరం ఊరికి లైన్లో నిలబడతా అంటే కదా. ఇప్పుడు స్టోర్ వాళ్ళు అందరు నిలబడుతున్నారు లేదా?
ఎవరైనా పోయి ఇంటింటికి అడుగు ఇచ్చారా? ఇంటింటిగా తీసుకోపోమ్మా, 6 గంటలకే అంట. 6 గంటలకే వేయడం చరిత్ర. 6 గంటలకే ఇచ్చినవి ఏమైంది? 6 గంటలకి ఇచ్చింటే 20,000 ఇచ్చానన్నాడు. 5 గంటలకి తెల్లారి 5కే మద్యం షాపులు అయితే ఓపెన్ అవుతాయి. అది మళ్ళీ ఇచ్చా లేవో తెలియదు కానీ 5 గంటలకే మాత్రం పాపం విధి వీధినా బెల్ట్ షాపులు. అంటే 20 లక్షల ఉద్యోగాలు కదా, 20 లక్షల ఉద్యోగాలు రావాలంటే ఎట్లా రావాలా? సందు సందుకు బెల్ట్ షాప్, 4 ఇళ్ళకు బెల్ట్ షాప్ పెట్టుకుంటూ పోతా అంటే దాంట్లోనే 10 లక్షలు అయిపోతాయి. దాంట్లోకి అవి కనపడవు పోలీసులకు. ఎందుకు కనపడతాయి? అది ఎవడు కనపడతాయి అంటే మందు ప్రియులు కూడా కనపడతాయి బ్రాంచ్ షాపులు ఆడినా. ఇంక మిగతా ఎవడు పోయినా కానీ కనపడ్డావు. అది నైట్ 1 గంట వరకు దొరుకుతాయి. అది జగదేవి అతిలోక సుందరిలో ఫోటో దిగితే శ్రీదేవి పక్కన శ్రీదేవి కనపడదు అట్లా అనమాట. పోలీసు వాళ్ళకి ఆ బెల్ట్ షాపులు కనపడవు అనమాట. వీళ్ళది ఒకటే కనపడుతూ ఉంటారు. 20,000 మాకు పెట్టుబడి సాయం ఇచ్చారంట. సరే అది పడింది, పడిందా పడలేదా నీకు? పడింది కదా. ఫుల్ డబుల్ 40,000 పడింది అదా నాకు 20,000. ఇప్పుడు ఏదో మా సీని చెట్లకి అదేదో రోగం వచ్చింది, ఏదో పులుసు రోగం అంట. ఏమో ఏడలేదు, ఇంతకుముందు పచ్చ రోగం వచ్చాడు, పచ్చ పురుగు వచ్చా అంటే ఇప్పుడు మళ్ళీ అది పులుసు ఏదో వచ్చింది. అట్లా మనల్ని మోసం చేయడం జరిగింది. ఇప్పుడు 20,000 ఉన్నాయి కాబట్టి ఈసారి పండగ ఇబ్బంది లేదే ఉంటుంది. ఇంకా మా అమ్మవాడి మా రామాయణ అడిగి చెప్పాల, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 పన్నాయా లేవా? మన మానాలు అందరికీ పన్నాయి, అందరు సంతోషంగా ఉన్నారు కదా. ఏం తమ్ముళ్ళు, ఏం అక్కలు, అంత హ్యాపీసా? హ్యాపీసే కదా అంతా, అంత ఫుల్ హ్యాపీసు. ఏంది నాకు వచ్చా, అడిగే వచ్చా. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 పడింది, అందరూ హ్యాపీసు. పూతరేకులా వాలంటీర్ మనోళ్ళు అడిగినారు. సొంత మా నాయకులందరినీ పక్కన పెట్టి మిమ్మల్ని ముందు పెట్టుకుంటే వాడేదో రామనాయుడు పూతరేకులు ఇచ్చాడని మీరట్లా కంప చేప చుట్టేస్తే మేమంతా ఏమైపోవాలో చెప్పు. అదే 5-5 వేలు ప్రతి నెల ఇచ్చుకుంటా వాలంటీర్లకు సేవ చేయడానికి ఇస్తే నెక్స్ట్ వడ్డీ చేస్తా ఉంటే చాలు ఎత్తేయడమేనా? ఇంతమంది లీడర్లందరినీ పక్కన పెట్టి మీకు చేసినాడు, అవునా కదా? వీళ్ళందరూ వద్దు, పాపం జనాలకి ఇబ్బంది జరగకూడదు, నాయకులందరినీ పక్కన పెట్టి మిమ్మల్ని చేయొచ్చే, మీకు 10,000 నెలకల్లా చేప చుట్టేచ్చే ఇంక ఏడ ఎవరికంటే ఉండేది. సో 15,000 15,000 అందరికీ పన్నాయి. నీకెంతమంది పిల్లలు?
నీకు 30,000 ఇద్దరు జాగ్రత్త, కమ్మలు గిమ్మలు కొనుక్కుంటాను, బంగారం రేటు పెరుగుతుంది. ఇంకోటి ఆడబిడ్డలు అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకంతా 1500 అంటే సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. పడిందా 18,000 అందరికీ? మందుకంతా నువ్వే లెక్క కొట్టేసినావు ఏమోనా ఇంట్లోదే, బీరువాల పడి ఇంట్లో లెక్క అంతా కొట్టేసినావంట కదా. 1500 1500 1500. సో అందరికి 1500 పడింది. అది యాపీసు. ఉచిత బస్సు రోజు అదే. ఎవడన్నా టికెట్ అడిగినారంటే బాగుండదు చెప్తానా. చంద్రబాబు చెప్పినాడు అది ఉచిత బస్సు యాపీసు. కదిరి తిరుమల పోయినారా? మొన్న మా పండగ కూడా అందరూ అదే దాంట్లోనే వచ్చినారు ఫ్రీ బస్సులో. మీరంతా ఫ్రీ బస్సే కదా, ఇంట్లో మీ ఆడవాళ్ళంతా ఫ్రీ బస్సు, మీరు వెనకాల మోటార్ సైకిల్లో వస్తారు. నిరుద్యోగ భృతి అదైతే పర్వాలేదు, 3000 అన్నాడు, బాగా పడుతుంది, దాంట్లో ఇబ్బంది లేదు. నెల నెల 1వ తేదీకైనా 6 గంటలకైనా ఇది కూడా ఎన్ని గంటలకు? అదేదో మనం దీని మీద రాస్తా అంటాం చూడు ఇంతకుముందు పల్లెలలో, ఓ స్త్రీ రేపురా అని. ఇది ఇంతకుముందు కూడా 3000 ఉంటాయంటప్పా, పెరిగింది, కాస్ట్లీ కదా ఇతను. ఇంకా 50 ఏళ్ళకే పెన్షను, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకంటే 50 ఏళ్ళకే 4000 పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఏం పుల్లయ్య, 50 ఏళ్ళకి వచ్చిందా లేదా పెన్షన్?
ఎవరు 50 ఏళ్ళు లేరు నా, అంతా యువకులే.
నువ్వు ఆధార్ మార్పించుకున్నావంటే వయసు తక్కువ కనపడదు, నా నీ పాటు పడిపోయింది నీకు కూడా. విద్యా దీవెన, పిల్లలు చదువుకుంటా అంటే నేను గుడ్ మార్నింగ్ తిరుగుతా అన్నప్పుడు బటన్ ఒత్తింటాడు, 2 రోజులు లేట్ అయితే చాలు, సార్ ఇంకా వల్ల, సార్ ఇంకా వల్ల, సార్ ఇంకా వల్ల అని. ఇప్పుడు సంవత్సరం అవుతుంది, అడిగేవాడు లేడే, అడిగేవాడు లేడు, వినేవాడు లేడు, ఇచ్చేవాడు అసలుకి లేడు. అంటే నాకు అర్థం ఏంటంటే, అడుగుతా అంటే మనం తిరుగుతా అంటే అడిగేవాడు ఎక్కువ, అడిగేవాళ్ళు ఉంటా అంటే చేసేవాడు ఎక్కువ అనమాట. ఇప్పుడు వినేవాడు లేకపోతే ఇంక అడిగేది లేదు, చేసేది లే కదా. కాబట్టి వినేవాడు కూడా లేడు. సో పిల్లలకు ఫీజు కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ, పెన్షన్లు అంటున్నాడు. ఈ మధ్యన మనము ఎలక్షన్స్ టైంకి 66 లక్షల పెన్షన్లు వస్తాయి. ఇప్పుడు 62,95,000 అంటే దగ్గర దగ్గర 4 లక్షల పెన్షన్లు తగ్గిపోయినాయి. సంవత్సరంలో అయితాంది, ఇంతవరకు కొత్త పెన్షన్ ఇచ్చినది లేదు. ఏమంటే మా పుల్లయ్య లాంటి వాళ్ళు 50 ఏళ్ళ పెన్షన్లు తప్ప ఇంకెవరికి కానీ వచ్చిన దాఖలాలు లేవు. అంతే కదా, 50 ఏళ్ళ పెన్షన్, ఒక పెన్షన్ కొత్త పెన్షన్ ఇచ్చినది లేదు, సంవత్సరం దాటుతుంది. ప్రతి నాకు తెలిసి ఒకటే ప్రోగ్రామ్ సక్సెస్ గా ఫుల్ గా జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఏంటంటే అమరావతిలో నీళ్లు తోడే కార్యక్రమం ఒకటి. మోటార్లు ఎప్పుడు రన్ అవుతానే ఉంటాయి పాపం, ఈ సంవత్సరం పాటు ఎప్పుడు నిలిచిపోలే మోటారు. రెండోది అది కంటిన్యూస్లీ ఇసుక మట్టి అంతా. రెండోది ఏంటంటే ప్రతి నెల 1వ తేదీ వస్తాడు చంద్రబాబు, ఇలా పోతా అంటాడు, ఏమ్మా బాగున్నారు, పెన్షన్ బాగా అందుతుంది, 1వ తేదీ. కలెక్టర్ ఇక్కడ ఈయనకి ఇమ్మీడియట్ గా ఒక బంకు పెట్టేయండి, ఓ బంకు పెట్టేయండి, నా కొడుకు కారు కావాలా సార్ అంటే దాని కింద ఎస్సీ దాని కింద ఒక కారు ఇచ్చేసేయండి అమ్మా, ఒక కారు ఇచ్చేసేయండి. ఎవ్రీ ఇయర్ ప్రతి నెల అంతే. నిన్న ఆడ చూసిన, మొన్న ఆడుకో సెలూన్ షాప్లోకి పోయినాడు పాపం. సెలూన్ షాప్లోకి వచ్చాడు పాపం, చేయించుకుని పోతాడులే అదన్నా లెక్కిచ్చాడేమో అనుకున్నాడు పాపం, అది ఉత్తమ మాటలే చెప్పిపోయినాడు. ఆడు ఒక షాప్ పెట్టినాడు, నీకు ఇంకొక షాపు నీకు ఒక కారు అని. ఎట్లా తయారైతుందో ఏమో, ఒకే పాలు చెప్తాను.
మంగళవారం మంగళవారం అన్నా, మంగళవారం.
మార్కెట్లో పోయి బీరకాయలు కొనడము, ఇంకా ఇంకా ఈ ఆర్టిస్టులు ఇవన్నీ ఎక్కడెక్కడి నుంచి ఒకటే పోవడం. ఒకటో తేదీ మాత్రం ఖచ్చితంగా ఒక టెలి సీరియల్ 10 నిమిషాలకు తయారవుతుంది, ఖచ్చితంగా ఒక బిట్ అయితే వదులుతాడు. ప్రతి ఒకటో తేదీకి అయితే ఒకటైతే వదులుతాడు. ఆ విధంగా ఇంకా ఈ కూటమి వచ్చాక హత్యలు, దాడులు, సరే అవి దాని గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే ఈ లెక్క చెప్పి మళ్ళీ మన లెక్క తగ్గించుకోకూడదు కదా. ఈ లెక్క చెప్పి మన లెక్క కూడా తగ్గించుకోకూడదు. సో ఇవి కొద్ది మాటకి. ధర్మవరంలో చేనేతలకు వస్తుంది ప్రతి నెల 24,000 మా దండిగా వస్తాను. 24,000 30, అది 30 చేసినట్టున్నాడు.
సంవత్సరం ఒక రోజు కూడా మారుతున్నావు.
అందరికి ఈ విధంగా మనల్ని chandrababu naidu గారు, ముఖ్యంగా pawan kalyan.